గృహలో నీళ్ల మధ్య ఒక పెద్ద శివలింగం ఉంది. ఆ శివలింగం చుట్టూ 4 స్తంభాలు ఉండేవి. ఇప్పుడు కేవలం ఒకటే ఒక స్తంభం ఉంది. మిగతా 3 స్తంభాలు కూలిపోయాయి. ఈ గృహ మొత్తాన్ని కేవలం ఈ ఒక స్తంభం మాత్రమే మోస్తోంది. అక్కడున్న పూజారులు చెప్పిన దాని ప్రకారం ఒకప్పుడు ఈ శివలింగం చుట్టూ 4 స్తంభాలు ఉండేవి. ప్రతి ఒక్క స్తంభం ఒక్కో యుగాన్ని సూచించేలా ఉండేవి. సత్యయుగంలో నరసింహస్వామి హిరణ్యకశ్యపుని హతమార్చిన తరువాత ఈ యుగం ముగిసింది. అప్పుడు ఒక స్తంభం కూలిపోయింది. త్రేతాయుగంలో రాముడు తన దేహాన్ని వదిలేసిన తరువాత ఒక స్తంభం కూలిపోయింది. ద్వాపర యుగంలో కృష్ణుడు మరణించిన తరువాత ఒక స్తంభం కూలిపోయింది. ఇప్పుడు ఈ కలియుగంలో కేవలం ఒకటే ఒక చివరి స్తంభం ఉంది. ఈ స్తంభం కూడా కూలిపోయే స్టేజ్ లో ఉంది. ఎప్పుడైతే ఇది కూలిపోతుందో అప్పుడు ఈ కలియుగం అంతం అవుతుంది అని భావిస్తున్నారు. ఈ ఆలయం పేరు కేదారేశ్వర ఆలయం. ఇది హరిశ్చంద్రఘాట్ మహారాష్ట్రలో ఉంది.